Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే పూర్తి స్థాయిలో బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఈ బంద్ కారణంగా మనకు రేపు స్కూళ్ళు కానివ్వచ్చు, అలాగే మన కాలేజెస్ కానివ్వచ్చు, బస్సులు కానివ్వచ్చు, ఇవైతే పూర్తిగా ఆటంకం అయితే ఏర్పడబోతుంది. ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే పూర్తి స్థాయిలో బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే మన యొక్క దేశవ్యాప్తంగా రేపైతే పూర్తి స్థాయిలో బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో విద్యార్థి సంఘాలు ఈ బంద్కు అయితే పిలుపునైతే ఇచ్చాయి. సో నీట్ అలాగే నెట్ పరీక్షలకు సంబంధించి పేపర్ లీకేజీ విషయంలో స్పష్టత లేదని, త్వరగా ఈ పేపర్ లీకేజీకి సంబంధించి స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఈ బంద్లో అయితే డిమాండ్లు అయితే పేర్కొన్నారు. ఒకవేళ స్పష్టత ఇవ్వని కారణంగా ఉంటే కనుక తప్పనిసరిగా రాజీనామా చేయాలని చెప్పేసి మంత్రులు, సో విద్యార్థి సంఘాలు అయితే కోరుకుంటున్నాయి. సో మనకేంటంటే ఈ నీటు నెట్ పరీక్షలే కాకుండా సో విద్యార్థులకు సంబంధించి వారి యొక్క జీవితాలు పాడయ్యాయని, సో దీనికి సంబంధించి కేంద్రం ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలని చెప్పేసి కూడా అయితే ఈ బంద్లో అయితే పేర్కొంటున్నారండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఈ ఎగ్జామ్స్కి సంబంధించి లీకేజ్ విషయంలో, పేపర్ లీకేజ్ విషయంలో ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.